కాకినాడలో ఆర్టీసీ డ్రైవర్ సస్పెన్షన్తో ఆర్టీసీ కార్మికులు నిరసనకు దిగారు. కొద్ది రోజుల క్రితం వర్షానికి బస్పై నుంచి నీరు కారటంతో దీనికి బాధ్యుల్ని చేస్తూ డ్రైవర్ కె వెంకటేశ్వర్ను ఆర్టీసీ డిపో మేనేజర్ విధుల నుంచి తొలగించారు. డ్రైవర్ తప్పు లేకుండా తననెలా తొలగిస్తారంటూ కార్మికులు ప్రశ్నించారు. యాజమాన్యం బాధ్యత వహించాల్సిన వాటిని డ్రైవర్లపై రుద్దటం మానుకోవాలన్నారు. తక్షణమే తన సస్పెన్షన్ ఎత్తివేసి విధులకు అనుమతి కల్పించాలని డిమాండ్ చేశాడు.
గుంటూరు నుంచి కాకినాడ వస్తుండగా మన కూడవల్లి దాటాక వర్షం రావడంతో బస్సులో ఉన్న జనాలు 23 సీట్లు దాటిన తర్వాత వారు తడిసిపోయారు. ఆ విషయాన్ని బస్సులో ఉన్నటువంటి మీడియా సోదరులు అది లైవ్ ఛానల్ ద్వారా వారు తెలియజేసుకుంటే దానికి నన్ను బాధ్యం చేసి బస్సు కారణంగా జరిగిన దానికి డ్రైవర్గా నన్ను బాధ్యం చేసి నాకు డిపో మేనేజర్ గారు సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి నన్ను ఇంటికి పంపించారండి. ఈరోజు నేను డ్రైవర్గా ఒకనే వెళ్ళడం వలన ఆ సమస్య రావడం అయింది. అది టీమ్ సర్వీస్ అండి. అది మా డిపో మేనేజర్ గారు మా డ్రైవర్ల మీద ఇటువంటి అక్రమ సస్పెండ్ చేయడం అన్నది నా వరకు ఇది స్టేట్ మొత్తం మీద బస్సు కారితే డ్రైవర్ సస్పెండ్ చేయడం అన్నది ఇదే మొదటిసారి. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి డిపో మేనేజర్ గారు వెంటనే దీనిపైన చొరవ చూపి ఈ అక్రమ సస్పెండ్ని ఎత్తివేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరూ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
ఎంటీడబ్ల్యూ యాక్ట్ ఒక బస్సుకి కండక్టర్ డ్రైవర్ ఉండాలనే నిబంధనని తొంగలో తొక్కి డ్రైవర్కే కండక్టర్ ఉద్యోగం ఇచ్చి అన్ని పనులు వాడి చేతే బోడుకో చాకరీ చేస్తా ఉన్నారు. ఇది చాలా దారుణం. తక్షణమే దాని మీద ఎత్తివేసి చర్య తీసుకోకపోతే ఉద్యమం ఇంకా ఉధృతం అవుతుందనేది సందర్భంగా తెలియజేస్తున్నాం.